గ్రీన్ టీ అంటే ఆరోగ్యానికి మేలు అని చాలా మందికి నమ్మకం. అయితే తాజా పరిశోధనలు మాత్రం దీనికి విరుద్ధంగా కొన్ని షాకింగ్ నిజాలను బయటపెట్టాయి. పరిమితంగా తీసుకుంటే ఇది యాంటీ ఆక్సిడెంట్లతో మెటబాలిజాన్ని మెరుగుపరుస్తుంది. కానీ అధికంగా తీసుకుంటే శరీరంపై ప్రతికూల ప్రభావాలు తప్పవంటున్నారు నిపుణులు. రోజుకి 1 లేదా 2 కప్పులు తాగడం మంచిదే, కానీ రోజంతా గ్రీన్ టీ మీద ఆధారపడితే ఇది నిద్రలేమి, తలనొప్పులు, వికారం, మలబద్ధకం, పొత్తికడుపు నొప్పులు, యాసిడ్ పెరగడం మరియు శ్వాస సంబంధిత ఇబ్బందులు రావచ్చని హెచ్చరిస్తున్నారు. కాటెచిన్స్ అనే పదార్థం గ్రీన్ టీలో ఎక్కువగా ఉండడం వల్ల ఇది అధిక మోతాదులో తీసుకుంటే కాలేయానికి హాని కలిగించవచ్చు, నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్ పేర్కొంది. ఇక హెపటైటిస్ లేదా లివర్ సమస్యలున్న వారు గ్రీన్ టీ తాగే ముందు తప్పనిసరిగా వైద్యులను సంప్రదించాలి. అంతేకాదు, గ్రీన్ టీలో ఉండే టానిన్స్ కారణంగా శరీరంలో ఐరన్ శోషణను తగ్గించే ప్రమాదం ఉంది. దీనివల్ల అనీమియా మరియు ఐరన్ లోపం సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంది. ఇక బోలు ఎముకల వ్యాధి ఉన్నవారు, గర్భిణీ స్త్రీలు, బీపీ ఉన్నవారు వీరంతా గ్రీన్ టీ తాగే ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. చివరగా గ్రీన్ టీ మంచిదే, కానీ మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి మితంగా మాత్రమే తీసుకోవాలి. ప్రతి ఆరోగ్య పానీయం ప్రతి ఒక్కరికి సరిపోదు అనే నిజం గుర్తుపెట్టుకోండి.